కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేవు, అందుకే దీని నుంచి పోస్ట్పోన్ చేశాను, ఇప్పుడు కాదు ఇంకో 3 నెలలు పోస్ట్పోన్ చేశాను అని వాస్తవంగా ధైర్యంగా చెప్పండి. ఎప్పుడు ఇస్తారు చెప్పండి, తప్పే ఉంది. నువ్వు కొత్త పథకం అంటే ఎప్పుడు ఇచ్చుకో పర్వాలే. పాత పథకం 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం మనం జూలై నెలలో ఇచ్చుకున్న డబ్బుని ఇప్పుడు ఇవ్వలేతే మన పిల్లల ఫీజు ఎలా కట్టుకుంటారు? తల్లులు పిల్లల్ని పోషణ ఎలా చేసుకుంటారు? ముందు 15,000 ఇచ్చి తర్వాత నువ్వు ఇస్తానన్నా ఆ పిల్లకి 15, ఆ పిల్లకి 15 తర్వాత ఇచ్చుకో, తప్పే ఉంది. యాడ్ చేసుకోండి. రైతులకు వచ్చి అకాల వర్షాలు వచ్చాయి, అధిక వర్షాలు వచ్చాయి, రైతులకు వచ్చి మదుపులు లేవు. ఇంతకుముందు ఇచ్చిన మరి రైతు భరోసా ఇంతకుముందు ఇచ్చారు, అది ఇవ్వండి అందగల. తర్వాత మీరు ఇచ్చిన ఏదైతే యాడ్ చేస్తున్నారో యాడ్ చేసిన తర్వాత ఇచ్చుకోండి. వేడి నీళ్ళు చన్నీళ్ళగా ఉంటాయి, అది చేయలేదు. సరే, మీ విధానం మీకు ఉంటుంది, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. ప్రజలు గెలిపించిన తర్వాత మీ విధానాలు మీ ఆలోచన ప్రకారం మీ ప్రభుత్వాలు మీకు నడుస్తాయి. ఓకే, ప్రజాస్వామ్యంలో అది ప్రక్రియ. ఓకే, ఇప్పుడు లేదు మా విధానం వచ్చి ఇవాళ ఇచ్చాం, మేము 4 సంవత్సరాలు పోయిన తర్వాత అవన్నీ మేము నెరవేరుస్తాం, అది మా విధానమే. ఓకే ఫైన్, చెప్పండి ప్రజలకి. దానికోసం డైవర్షన్ కోసం ఇవన్నీ ఎందుకండి? కాదు కదా, ఆ డైవర్షన్ చేయడం తప్పు కదా. లేదు, మొన్న అధిక వర్షాలు వచ్చాయి, అదే వర్షపాతం ఎక్కువగా నమోదైంది, రెండు బాబు అది అయింది. దాంట్లో సుమారు దగ్గర దగ్గర అంకెల ప్రకారం కరెక్ట్ ఇంకా అంకెలు రావాలి. ఇంకా ప్రభుత్వ లెక్కల ప్రకారం 48 50 మందో చెప్తున్నారు. అందులో ఎంతమంది ప్రవాహంలో కొట్టుకుపోయారు, ఎంతమంది తిండి లేక 3 రోజులు భోజనం లేక ఆ వర్షాల్లో మునిగిపోయిన ఇంటిల్లో ఉండి చనిపోయారు, ఎంతమంది మందులు లేకుండా చనిపోయారు, ఎంతమంది పిల్లలు వచ్చి మరి అందులో చనిపోయారు, చెప్పండి లెక్కలు. ఏమైనా అడిగితే దానికి ఒక దాని గురించి అడిగితే 3 బోట్లు వచ్చి కొట్టేశాయి, ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి పంపించేశారు. ప్రభుత్వమే ఏటి మీది? ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి ఎవరు బోట్లు పంపించారు, ఎవరు బోట్లా, ఎవరు ఓనర్సా, ఎవరు నిజంగా అది ఇంటెన్సివ్ చేశారా, లేకపోతే అధిక వర్షాలతో వచ్చి కొట్టుకుపోయా మీకు తెలియదా? వాస్తవం మీ మనస్సాక్షి తెలియదా?
సాక్షాత్తు విజయవాడలో ఉన్న అమ్మవారు కనకమహాలక్ష్మి గారికి తెలియదా? ఎందుకు ఇవన్నీ ఈ డైవర్షన్లు, ఈ కాని మాటలు చెప్పి? నాకు తెలిసి నేను రాజకీయాల్లో 30 సంవత్సరాలు పెట్టున్నాను. ప్రవాహాలు వచ్చి గండ్లు పడో లేకపోతే ప్రవాహాలు కొట్టుకుపోయే జనం వచ్చి చనిపోయారు. కానీ ఇక్కడ కానీ ప్రపంచంలో కానీ ప్రభుత్వ అసమర్థత వల్ల నీరు నీటిలో ఉండి తిండి దొరక్క, భోజనం దొరక్క, పాలు లేక, నీళ్ళు లేక మునిగి 3 రోజుల్లో చనిపోయిన పరిస్థితులు దేశంలో ఎక్కడ జరగలే. దానికి చెప్తే జరిగితే ఎక్కడ ఇన్సిడెంట్ చెప్పండి, ఒక ఇన్సిడెంట్. అది ఎక్కడ ఏ ఏజెన్సీ ప్రాంతంలో మన పాడేరు లేకపోతే అరకు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రాంతాలు కాదు. రాష్ట్రం నడిబొడ్డున ఒక ప్లేన్ ఏరియాలో ఇది ఏంటిది? ఇది దాని మీద సమాధానం లేదు, దాని మీద వచ్చి డిస్కషన్ లేదు. ఎంతసేపు ఆడి మీద వీడి మీద చేయడమే. మీరు 100 సంవత్సరాలు మీది మంచి పరిపాలన అని మీరు అనుకుంటున్నారు. ఓకే ఫైన్, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వెళ్ళండి, ప్రజలే చెప్తారు వాస్తవాలు ఏటో. 10 రోజులు కాకపోతే 20 రోజులు తిరగండి, మేము వాడు వద్దాంలే, మీ హక్కు అది, మీ పార్టీ పాలసీ అది. కానీ ఈ భగవంతుని ఎందుకు భయం మధ్య తీసుకొస్తారు? దేవుడితో రాజకీయాలేంటి? మరి ఇవాళ మీ యువ